పుట్టింది రైతు కుటుంబంలో అయినా వారి లక్ష్యాలు మాత్రం ఉన్నతమైనవి. పెద్దయ్యాక మంచి ఉద్యోగం సాధించాలని చిన్నప్పుడే గట్టిగా అనుకున్నారు. తల్లిదండ్రుల ప్రోత్సాహంతో ప్రతిష్టాత్మక సంస్థల్లో బీటెక్ పూర్తి చేశారు. గోల్డ్ మెడల్స్తో మెరిసి అందరి ప్రశంసలు అందుకున్నారు. దిగ్గజ టెక్ సంస్థ గూగుల్లో 50 లక్షల వార్షిక వేతనంతో కొలువులు కొట్టిన కోనసీమ జిల్లాకు చెందిన బ్రదర్స్ ఇంట్రెస్టింగ్ స్టోరీ ఇది.
పుస్తకాలతో కుస్తీ పడుతున్న ఈ ఇద్దరూ అన్నదమ్ములు. తల్లిదండ్రుల కష్టం కళ్లారా చూసిన వీరు తమ ప్రతిభతో వారి కళ్లల్లో ఆనందం నింపాలని నిర్ణయించుకున్నారు. తమకంటూ ఓ లక్ష్యం పెట్టుకున్నారు. ప్రణాళికాబద్ధంగా చదువుకుంటూ ముందుకు సాగారు. ప్రతిష్టాత్మక గూగుల్ సంస్థల్లో భారీ ప్యాకేజీలతో కొలువులు సాధించారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అచ్యుతాపురంకు చెందిన పాలచర్ల అమ్మిరాజు, సునీత దంపతులకు ఇద్దరు కుమారులు శ్రీ వినోద్, శ్రీ సత్య నవీన్. వీరిద్దరూ చిన్నప్పట్నుంచి చదువులో ముందుండేవారు. పెద్దబ్బాయి శ్రీ వినోద్ ఎంసెట్లో 289వ ర్యాంకు సాధించి ఏయూ క్యాంపస్లో కంప్యూటర్ సైన్స్ పూర్తి చేశాడు. గేట్లో అఖిల భారత స్థాయిలో 240వ ర్యాంకు కైవసం చేసుకుని ఐఐటి మద్రాసులో ఎంటెక్ పట్టా పొందాడు. క్యాంపస్ ఇంటర్వ్యూలో 22 లక్షల ప్యాకేజీతో శాంసంగ్ సంస్థకు ఎంపికయ్యాడు.
చిన్నప్పటి నుంచి కూడా మా పేరెంట్స్ ఇద్దరు కూడా నన్ను బాగా ప్రోత్సహించి, అలాగే ఎప్పటికప్పుడు బాగా సజెషన్స్ ఇచ్చి మంచి డైరెక్షన్లో నన్ను తీర్చిదిద్దేటట్టు ఎంతో సేవ చేశారు. అలాగే నాకు కూడా మంచి డిసిప్లిన్ అలవాటైంది. అలాగే మేము 10th class వరకు కూడా ఇక్కడ దగ్గరలో మండపేట పబ్లిక్ స్కూల్లో శ్రీ చైతన్యలో చదివిన తర్వాత, అలాగే ఇంటర్ నేను విజయవాడలో చదివాను. దాని తర్వాత నాకు ఎంసెట్ 289 ర్యాంక్ వచ్చిన తర్వాత నేను ఆంధ్ర యూనివర్సిటీ వైజాగ్లో జాయిన్ అయ్యాను. అక్కడ నేను బీటెక్ పూర్తి చేసిన తర్వాత నేను గేట్కి వెళ్ళాలని ముందే ఫిక్స్ అయ్యి, సో నేను దాంతో గేట్లో ఆల్ ఇండియా 240 ర్యాంక్ సాధించి ఐఐటి మద్రాసులో కంప్యూటర్ సైన్స్ పూర్తి చేశాను. దాని ద్వారా నాకు క్యాంపస్ ప్లేస్మెంట్స్లో శాంసంగ్ రీసెర్చ్ నుంచి ఆఫర్ వచ్చింది.
గూగుల్కు వెళ్లాలనే సంకల్పంతో శాంసంగ్ సంస్థలో పనిచేస్తూనే కోడింగ్లో పట్టు సాధించాడు వినోద్. 2023లో 50 లక్షల భారీ ప్యాకేజీతో కొలువు కొట్టాడు. ఏడాదిన్నరగా బెంగళూరులో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా సేవలందిస్తున్నాడు.
గూగుల్ ఇంటర్వ్యూకి సెలెక్ట్ అవ్వడానికి జనరల్గా బయట నుంచి వెళ్ళడానికి 4 నుంచి 5 రౌండ్లు పెడతారు. ఆ 4 రౌండ్లలో మీకు కోడింగ్ గురించి కానీ ప్రాజెక్ట్స్ గురించి కానీ అడుగుతారు. ప్రాజెక్ట్స్ సంబంధించింది ఇప్పుడు నాకు సంబంధించిన శాంసంగ్ రీసెర్చ్లో నేను చేసిన వర్క్ కానీ, లేకపోతే నేను ఐఐటి మద్రాసులో మాస్టర్స్ చేసిన ప్రాజెక్ట్స్ కానీ, నేను ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మషిన్ లెర్నింగ్ సంబంధించిన ప్రాజెక్ట్స్ చేశాను. అవి నాకు ఎంతో యూజ్ అయ్యాయి ఇంటర్వ్యూస్లో. అలాగే కోడింగ్ మీద కూడా నేను ఎంతో దృష్టి పెట్టాను. కోడింగ్లో డైలీ ప్రాక్టీస్ చేసేవాడిని. ఒక లక్ష్యంగా నేను ఎప్పటికైనా నేను గూగుల్కి వెళ్ళాలనే లక్ష్యంతో హార్డ్ వర్క్ ఎంతో చేశాను. అలా ఒక 1 or 2 years time పట్టింది నాకు ఈ లక్ష్యాన్ని రీచ్ అవ్వడానికి. ఫైనల్గా నేను 2023లో నేను గూగుల్ జాయిన్ అవ్వగలిగాను. అలాగే ఈ జర్నీలో నాకు ఎంతోమంది హెల్ప్ చేశారు. మా పేరెంట్స్తో పాటు మా టీచర్స్, అలాగే మా ఫ్రెండ్స్ కూడా ఎంతోమంది అందరూ హెల్ప్ చేసిన వాళ్ళకి నాకు చాలా thanks. మా బ్రదర్ కూడా నా నుంచి చాలా సజెషన్స్ తీసుకుని తను కూడా ఎన్ఐటి వరంగల్లో బీటెక్ గోల్డ్ మెడలిస్ట్గా పూర్తి చేసి తనకు కూడా గూగుల్లో జాబ్ వచ్చినందుకు నేను ఎంతో ఆనందపడుతున్నాను.
అన్నను స్ఫూర్తిగా తీసుకున్న తమ్ముడు శ్రీ సత్యనవీన్ తాజాగా గూగుల్లో 44 లక్షల ప్యాకేజీతో ఉద్యోగం సాధించాడు. గూగుల్కు ఎంపికయ్యేందుకు కోడింగ్తో పాటు వేగం అవసరమని సత్యనవీన్ చెబుతున్నాడు. 3 రౌండ్లలో జరిగిన ఇంటర్వ్యూలో వరంగల్ నిట్ నుంచి 5గురు ఎంపికవగా ఆంధ్రప్రదేశ్ నుంచి తానొక్కడే ఉన్నట్లు తెలిపాడు.
మా క్యాంపస్ ప్లేస్మెంట్స్లో గూగుల్ కూడా వచ్చింది. గూగుల్కి 3 రౌండ్స్ ఉంటాయి. మేజర్గా మిగతా సంస్థలకైతే కనీసం ప్రాజెక్ట్స్ అలాంటివి అన్నీ ఎక్కువ చూస్తారు, కానీ గూగుల్కి మాత్రం ఎక్కువ కోడింగే ఫోకస్ చేస్తారు. సో నాకు 3 రౌండ్స్ జరిగాయి, ఈచ్ 45 మినిట్స్. మూడిట్లో కోడింగ్ బాగా కష్టంగా అడుగుతారు. నాకు ఒకే రోజు 3 రౌండ్స్ పెట్టారండి. 3 రౌండ్స్లో కూడా లీట్ కోడ్, GFG లాంటి చాలా వెబ్సైట్స్ నుంచి హార్డ్ క్వశ్చన్స్ తీసుకొని అడుగుతారు. మనం దాన్ని సాల్వ్ చేస్తే నెక్స్ట్ దాన్ని ఫాలో అప్ కూడా అడుగుతారు. ఎప్పుడైతే మన ఫాలో అప్ అంటే ఆ క్వశ్చన్ని కొంచెం కష్టం చేస్తారు. సో that ఆ క్వశ్చన్ ఆ కష్టాన్ని నేను సాల్వ్ చేయగలుగుతున్నానో లేదో కూడా చూస్తారు. అలా 3 రౌండ్స్లో ఎవరైతే బాగా పెర్ఫామ్ చేస్తారో వాళ్ళని తీసుకుంటారు. మా క్యాంపస్ నుంచి 5 సెలెక్ట్ అయ్యారు, అందులో నేను కూడా ఒకరిని.
తల్లిదండ్రుల ప్రోత్సాహంతో చదువుపై దృష్టి పెట్టాడు శ్రీ సత్యనవీన్. జేఈఈ మెయిన్స్ ప్రవేశ పరీక్షలో గణితం, ఫిజిక్స్ విభాగాల్లో 100కు 100 మార్కులు సాధించి సత్తా చాటాడు. వరంగల్ నిట్లో చేరి కంప్యూటర్ సైన్స్ కోర్సు పూర్తి చేశాడు. నాలుగో ఏడాది నిట్ క్యాంపస్ సిఎస్సి విభాగం నుంచి 900 మందిలో అత్యుత్తమ ప్రతిభతో గోల్డ్ మెడల్ అందుకున్నాడు.
ప్రైమరీ ఎడ్యుకేషన్ నేను వెంకట పబ్లిక్ స్కూల్లో చదివాను. High school and intermediate Sri Chaitanya చదివాను. తర్వాత జేఈ మెయిన్స్లో ర్యాంక్ ద్వారా నాకు మ్యాథ్స్ అంటే ఇష్టం ఉండేది. సో అందుకని నేను కంప్యూటర్ సైన్స్కి వెళ్ళాలని ఫిక్స్ అయ్యాను. ఎన్ఐటి వరంగల్ బీటెక్లో నాకు ఎప్పటి నుంచో 2 గోల్స్ ఉండేవి. మంచిగా ప్లేస్ అవ్వాలి, అలాగే మంచిగా సీజీపీఏ కూడా మంచిగా మెయింటైన్ చేసి ఒక గోల్డ్ మెడల్ సాధించాలని ఆశయం ఉండేది. సో దాంతో నాకు 4 ఇయర్స్ అయ్యేసరికి బీటెక్ గోల్డ్ మెడల్తో గ్రాడ్యుయేట్ అయ్యాను.
కుమారులిద్దరూ ప్రతిష్టాత్మక సంస్థల్లో చదువుకుని లక్ష్యాలకు అనుగుణంగా గూగుల్లో భారీ కొలువులు సాధించడంతో తల్లిదండ్రులు అమితానందం పొందుతున్నారు.
బాగా చదువుకుని మంచి బాగా కష్టపడి ఈ రోజుని ఈ స్థాయికి ప్రపంచ టెక్ దిగ్గజమైన గూగుల్లో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా సెలెక్ట్ అయ్యి ఉద్యోగం, మా పెద్ద బాబు ఉద్యోగం చేస్తున్నాడు ఆల్రెడీ. మా చిన్నబాబు కూడా ఎన్ఐటి వరంగల్ ద్వారా రిక్రూట్ అయ్యి గోల్డ్ మెడల్ సాధించి దాని ప్రకారంగా ఇంటర్వ్యూలు, స్పెషల్ ఇంటర్వ్యూల ద్వారాగా గూగుల్ కంపెనీకి సెలెక్ట్ అయ్యాడు. చాలా ఆనందంగా ఉందండి.
మా పెద్దబాబు కోడింగ్లో చాలా చాలా కష్టపడి 7 రౌండ్స్ ఇంటర్వ్యూ క్లియర్ చేసి గూగుల్లో జాబ్ వచ్చినందుకు చాలా చాలా హ్యాపీగా ఉన్నది. మా చిన్నబాబు coding skill BTech second year నుంచి స్టార్ట్ చేసి చాలా హార్డ్ వర్క్ చేసి వాడు కూడా అదే గూగుల్ లాంటి ప్రతిష్టాత్మకమైన సంస్థలో జాబ్ సాధించినందుకు ప్లస్ గోల్డ్ మెడల్ కూడా తీసుకున్నందుకు చాలా చాలా హ్యాపీగా ఉన్నది.
తల్లిదండ్రుల ప్రోత్సాహం, బలమైన లక్ష్యం, నిరంతర శ్రమే ఈ అన్నదమ్ముల్ని విజయ తీరాలపై చేర్చింది.
సాధారణ రైతు కుటుంబం నుంచి వచ్చిన ఉన్నత లక్ష్యంతో ముందుకు సాగారు. అత్యున్నత విద్యా సంస్థల్లో చదివారు, బంగారు పతకంతో మెరిశారు. దిగ్గజ టెక్ సంస్థ గూగుల్లో అత్యధిక ప్యాకేజీతో కొలువులు సాధించారు ఈ అపూర్వ సహోదరులు. నేటి యువతకు వీరి విజయ ప్రస్థానం స్ఫూర్తిదాయకంగా నిలుస్తోంది. కెమెరామెన్ రాజశేఖర్తో సాయికృష్ణ, ETV news.